Hello guys, మరో కొత్త స్టోరీతో మీ ముందుకే వచ్చేసాం. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు మా ప్రేమ కథ. రచించిన వారు మరెవరో కాదండి, నేనే, అంటే Sowjanya Pathiwada. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మా ప్రేమ కథ ఎపిసోడ్ నెంబర్ టూ. కిషోర్ ఇంకా నందు ఆఫీస్లో స్టార్ట్ అయ్యి కార్ పార్కింగ్కి వెళ్ళేసరికి కార్ దగ్గర సూర్య ఉంటాడు. నందు, అదేంట్రా త్రీ మంత్స్ ప్రాజెక్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఎలా అవుతుందని ఆ డెసిషన్ తీసుకున్నావు అని సూర్య అడుగుతుంటే, నీకు కిషోర్ ఆల్రెడీ చెప్పే ఉంటాడు, మళ్ళీ నాతో కూడా చెప్పించుకోవడం అవసరమా అని కోపంగా అంటాడు నందు. దానికి సూర్య, కిషోర్ నాకేం చెప్పలేదురా. ఏమీ చెప్పలేదా? అయితే నేను చెప్తున్నా విను. నువ్వు మాకు ఫ్రెండ్వి అని ఆఫీస్లో చెప్పలేదు, నిన్ను ఫైర్ చేశాను, నువ్వు ఇంకా రేపటి నుంచి ఆఫీస్కి రానక్కర్లేదు. అది విన్న సూర్య షాక్ అయ్యి, అదేంట్రా ఎందుకు అలా చేసావు? ఎందుకు చేశానో నీకు తెలుసు, నాకు తెలుసు, మళ్ళీ నాతో చెప్పించాలని చూడకు. ఇంకా జన్మలో నా కళ్ళకు కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళిపో, లేకపోతే నా పాస్ట్ గురించి తెలుసుగా, ఏం చేస్తానో కూడా ఊహించలేవు అని కోప్పడతాడు నందు. రే అది కాదురా అని సూర్య ఏదో చెప్పబోతుంటే కిషోర్ మధ్యలో అడ్డుకొని, సూర్య ఇంక నువ్వు వెళ్ళిపో, లేదంటే వాళ్ళు పాత నందు బయటకు వస్తాడు అని అక్కడి నుంచి సూర్యని పంపించేసి వాళ్ళ కారులో ప్రియ దగ్గరికి వెళ్తారు. నందుని చాలా రోజుల తర్వాత చూడడం వల్ల ప్రియ చాలా ఎగ్జైట్ అయ్యి వెంటనే ఎలా ఉన్నావు అన్నయ్య అని అడుగుతుంది. మేడం ఇక్కడ మీ అన్నతో పాటు మేము కూడా ఉన్నాం, మమ్మల్ని కొంచెం పట్టించుకోండి అని కిషోర్ మధ్యలో అంటుంటే, రేయ్ నువ్వాగు, నేను బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు అంటాడు నందు. నాకేంటి నందు, కిషోర్ గురించి నీకు తెలియదా, నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు. అబ్బో మేడంకి మేము కనిపించకపోయినా మా ప్రేమ కనిపిస్తుందిలే అని సెటైర్ వేస్తాడు కిషోర్. రేయ్ నువ్వెక్కువ చేయకు, హస్బెండ్ అని కూడా చూడు చెప్తున్నా, ముందు వెళ్ళి కిచెన్లో పంచుడు అంటుంది ప్రియ. ఉసే నా ఫ్రెండ్ ముందు నా పరువు తీయకు, ముందు వాడికి ఏం చెప్పాలని రమ్మన్నావో అది చెప్పు. సరే నువ్వు వెళ్ళావు తీసుకురా. వాళ్ళ మాటల్ని విన్న నందు, ఏమైంది ప్రియా, ఏమైనా చెప్పాలా? అవును నందు, చాలా ఇంపార్టెంట్ అండ్ హ్యాపీ న్యూస్ ఒకటి చెప్పాలి. ఏం న్యూస్ రా, చాలా హ్యాపీగా ఉన్నావు అని నందు అడిగితే, వాడు కూడా రాని నందు, ఇద్దరం కలిసే చెప్తాం అంటుంది. ఓకే మేడం మీ ఇష్టం. అన్నయ్య ఈరోజు లంచ్ నువ్వు ఇక్కడే చేయాలి. లేదురా లేట్ అవుతుంది, నేను మళ్ళీ చెన్నై వెళ్ళాలి, రేపు మన కోత వస్తుంది వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు, నేను వెళ్ళకపోతే ఇల్లు పీకి పందిరి వేస్తుంది. తెలుసులే దాని గురించి, సరే కొంచెం తినేసి వెళ్ళు అన్నీ రెడీగా ఉన్నాయి, ప్లీజ్ నా కోసం అని ప్రియా బ్రతిమలాడేసరికి, సరేరా లంచ్ ఇక్కడే చేస్తానులే, నువ్వు ఫేస్ అలా పెట్టకు నవ్వొస్తుంది. ఆహా అన్నయ్య నిన్ను మీ ముచ్చట్లయిపోతే అసలు మ్యాటర్ చెప్దామా మేడం ప్రియా గారు అంటాడు కిషోర్. రేయ్ ఎక్కువైంది తగ్గించు, లేకపోతే ఈరోజు లక్ష్మీ ఆంటీని రావద్దని పని మొత్తం నీతోనే చేపిస్తాను అంటుంది ప్రియ. అమ్మ తల్లి నీకు దండం, ముందు మీ అన్నకి విషయం చెప్పు. అన్నయ్య ముందే స్వీట్ తిను. ఎందుకురా? యాక్చువల్లీ మన బాబుకి స్వీట్స్ నచ్చవన్నమాట. రేయ్ నీ గుడ్ న్యూస్ చెప్పేటప్పుడు స్వీట్ తినాలి కదా.
సరేరా అంటూ స్వీట్ తింటాడు. అన్నయ్య ఇంకో ఏడు నెలల్లో నీకు బుజ్జి మేనల్లుడు రాబోతున్నాడు అని సిగ్గుపడుతూ చెప్తుంది ప్రియ. అది విన్న నందు సంతోషంగా, నిజమారా? ఏంట్రా నిజం, అది అబద్ధం చెప్తుంది అంటాడు కిషోర్. రే ఏం మాట్లాడుతున్నావురా అని షాక్ అవుతాడు నందు. కిషోర్ ఏం మాట్లాడుతున్నావు, నేను అబద్ధం చెప్పడం ఏంటి, ఈ విషయం నీకు కూడా తెలుసు కదా అని కోపంగా అడుగుతుంది ప్రియ. అవునరా, అయినా ఈ విషయంలో ఎవరు అబద్ధం చెప్తారు, ఏమైంది నీకు అని అంటాడు నందు. మరి అబద్ధం కాక ఏంట్రా, మేనల్లుడేంటి, మేనకోడలు వస్తుంది నీకు, నా బుజ్జి పాప వస్తుంది. కిషోర్ మాటలకి నందు ప్రియ ఇద్దరు రే ఒక్క నిమిషం టెన్షన్ పెట్టావు కదరా అనుకొని, బుజ్జి నీకు పాప కావాలా అని ప్రేమగా అడుగుతుంది ప్రియ. అవును బంగారం, మా అమ్మ మళ్ళీ మనకి పుట్టాలి, నేను చిన్నప్పుడు మిస్ చేసుకున్నదంతా నా బేబీతో ఫుల్ఫిల్ చేస్తా అంటూ కొంచెం ఎమోషనల్ అవుతాడు కిషోర్. అరే చిన్న ఎందుకు ఏడుస్తున్నావు, సరే మీ అమ్మనే మళ్ళీ మనకి పుడతారు ఓకేనా అని ప్రియా అంటే, అవునరా నువ్వు ఎమోషనల్ అవ్వకు, ఆంటీ మళ్ళీ వస్తారు ఓకేనా అంటాడు నందు. నిజంగానారా, మా అమ్మని నిజంగా పుడుతుందా అని ఎమోషనల్గా అడుగుతాడు కిషోర్. అవును బుజ్జి, నేను మాట ఇస్తున్నా కదా, కొంచెం నవ్వు ప్లీజ్ అని చెక్కలు గింతలు పెట్టేసరికి కిషోర్ నవ్వేస్తాడు. రే కిషోర్, మీరు కూడా నాతో పాటు చెన్నై రావచ్చు కదా, ఆ కోతి కూడా ప్రియని చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, ఎప్పుడో మీ మ్యారేజ్లు చూసింది, మళ్ళీ ఇప్పటి వరకు కలవలేదు అని నందు అడిగితే, మన ఇద్దరం లేకపోతే ఆఫీస్ ఎవరు చూసుకుంటారా, ప్రియని తీసుకువెళ్ళు, నేను ఇక్కడే ఉంటా అంటాడు కిషోర్. నేను లేకపోతే నువ్వు ఎలా ఉంటావురా, ఏమొద్దులే, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్దాం అంటుంది ప్రియ. రే ఆపండి ఇద్దరు, ప్రియా వాడు వస్తాడు, నువ్వు వెళ్ళి బ్యాగ్ సర్దు. రే ఏమంటున్నావురా? అరే మేనేజర్ అంకుల్ ఉన్నారు కదా, ఏం కాదు ఆయన మేనేజ్ చేస్తారులే. అది కాదురా, ఉష్ నువ్వు ఇంకేం మాట్లాడుకు, మనం అందరం వన్ వీక్ ఎంజాయ్ చేస్తున్నాం అంతే కరాఖండిగా చెప్పేస్తాడు నందు. సరే సరే నీ ఇష్టం, ఇక చెప్పినా నందు వినడని ఓకే అంటాడు కిషోర్. సరే రండి లంచ్ చేద్దాం, మళ్ళీ స్టార్ట్ అవ్వాలి కదా అని పిలుస్తుంది ప్రియ. హా వస్తున్నాం. లంచ్ చేసేసి ముగ్గురు ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతారు. అక్కడికి వెళ్ళాక ఫ్లైట్ ఎక్కేసి చెన్నై వెళ్తారు. బ్యాక్ టు అమ్ము పాప. బేబీస్ మనం రేపు మార్నింగ్ ఫ్లైట్కి టూర్ వెళ్ళాలి గుర్తుంది కదా అని శాండీ అడుగుతుంటే, హా బేబీ గుర్తుంది అంటారు అమ్ము సుమలు. చాలా ఎగ్జైటింగ్గా కూడా ఉంది అంటుంది అమ్ము. ఏం పాప మీ బేబీస్ కావాలి కానీ మేము వద్దా అని ముడుక్కుంటూ అంటారు వినయ్ గణేష్ ఆశీష్లు. రే నేను అలా అనలేదురా అని శాండీ అంటే, మరి మాకు గుర్తు చేయవే అంటాడు ఆశీష్. మీకంటే గుర్తుంటుందిరా, వీళ్ళు మర్చిపోతారని వాళ్ళకి చెప్పా అంతే. వీళ్ళని చూసి అక్కడికి ఒక వ్యక్తి వచ్చి అమ్ము మీతో మాట్లాడాలి అంటాడు. అమ్మునా వీడిప్పుడు చచ్చాడు దీని చేతిలో అనుకుంటారు సుమా గణేష్లు. అతని పిలుపుకి కోపంగా అతని వైపు చూస్తూ అమ్ము ఎవరు? అదేంటి నేనేం అదే కదా అంటాడు నరేష్ వచ్చిన వ్యక్తి. అది నా నిక్నేమ్, నా వాళ్ళు మాత్రమే పిలవాలి, ఎవరు పడితే వాళ్ళు పిలిస్తే నాకు అస్సలు నచ్చదు అంటుంది అమ్ము. దానికి నరేష్ ఏంటి యాటిట్యూడ్ చూపిస్తున్నావా?
అసలు ఎవర్రా నువ్వు, నా దగ్గరకు వచ్చి నా నిక్నేమ్తో పిలిచి నాకు నచ్చలేదు అని చెప్తే మళ్ళీ రివర్స్లో నన్నే అంటున్నావు. ఎలా కనిపిస్తున్నా నీకు నేను? ప్రజ్ఞాత్మిక ఇక్కడ. పిలిస్తే అలా పిలువు, లేకుంటే అసలు పిలవడమే మానే, అంతేగాని ఎక్కువ ఎక్స్ట్రాలు చేస్తే బొక్కలు చురా చురా చేస్తా ఏమనుకున్నావు మళ్ళా అంటూ అతనికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తుంది మన పాప. ఎస్ మన పాపనేమో ప్రజ్ఞ, అదే అది ప్రజ్ఞాత్మిక అండి, బాగుందా? ఎప్పుడు నవ్వుతూ ఉండే అమ్ముని చూసిన నరేష్కి సడన్గా ఇలా శివంగిలా మారిన అమ్ముని చూసేసరికి కొంచెం షాక్తో కూడిన భయం కలిగి, అది అది అందరూ అలానే పిలుస్తారు కదా అని నేను అలా పిలిచా అంతే, don't take it serious, okay bye అని చెప్పేసి వెళ్ళిపోతాడు. పాపం మన పాప దెబ్బకి బాబు వచ్చిన విషయం చెప్పకుండానే వెళ్ళిపోతాడు. పాపమే అలా తిట్టేసావేంటి, అసలు అతను ఎందుకు వచ్చాడో కూడా అడగలేదు అని ఆశీష్ అంటే వినయ్ ఆశీష్ చెవిలో, రే వాడు ఇక్కడికి వచ్చింది దానికి వాడు లవ్ చేస్తున్న విషయం చెప్దామని అంటాడు. అది అర్థమైన ఆశీష్ మెల్లగా, అయితే వెళ్ళిపోయి మంచి పనే చేశాడు. ఏమోరా ఆ టైంలో నాకు ఆలోచనే రాలేదు, మీకు తెలుసు కదా నాకు మీరు ఇంట్లో వాళ్ళు అలా అంటేనే నచ్చుద్ది, బయట వాళ్ళు పిలిస్తే నచ్చదు అని అంటుంది ప్రజ్ఞ. బేబీ ఇంకొదిలే ఆ మ్యాటర్ అని శాండీ అంటే, సరే సరే మార్నింగ్ అందరం వెళ్ళాలి కదా, సో ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్దాం, ఇప్పటికే లేట్ అయింది అంటుంది సుమ. అవును పదండి అంటాడు వినయ్. రే ఆశీష్ నువ్వు అమ్ము స్కూటీ మీద వెళ్ళండి, నేను గణేష్ని బైక్ మీద వెళ్తాం ఓకేనా అని శాండీ అంటే ఆశీష్ సరేరా అంటాడు. మరి నేను అని సుమ అడిగితే వినయ్కి కూడా బైక్ ఉందిగా, నిన్ను డ్రాప్ చేస్తాడులే, ఏం వినయ్ చేయవా అని అమ్ము శాండీ అడుగుతుంటే చేస్తాను ఎందుకు చేయను అని సిగ్గుపడుతూ అంటాడు వినయ్. సరే పదండి అంటుంది సుమ. అలా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, ఒక్క లవ్ బర్డ్స్ తప్ప. చెన్నై ఫ్లైట్ దిగి ఇంటికి వెళ్ళిన నందు కిషోర్ ప్రియలు ఇంట్లోకి వెళ్ళకముందే నందు చెప్పడం వల్ల ప్రియా కిషోర్లకి ఎదురు వచ్చి హారతిచ్చి లోపలికి వెళ్ళగానే దిష్టి తీసి పాయసంతో నోరు తీపి చేస్తారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకత్తమ్మా అని కిషోర్ అంటే, ఎందుకంటావేంట్రా నా బిడ్డ తల్లి కాబోతుంది, నోరు తీపి చేయొద్దు అంటుంది జయంతి నందు వాళ్ళ మదర్. అమ్మా అని కొంచెం ఎమోషనల్ అవుతుంది ప్రియా. చాలా thanks అత్తమ్మా, చిన్నప్పటి నుంచి నాకెవరూ లేకపోయినా నందుతో సమానంగా నన్ను చూసుకున్నందుకు అని ఏడ్చేస్తాడు కిషోర్. రే నీకెవరూ లేకపోవడం ఏంట్రా, మేమందరం లేమా, అప్పుడే పరాయి వాళ్ళం అయిపోయామా అని జయంతి అంటే, అవునరా ఏంటి ఎక్కువ చేస్తున్నావు, నీకెవరూ లేరా అంటే మేమందరం పోయామా అని కోప్పడతాడు నందు. అరే నేను అలా అనలేదురా, సరే సరే సారీ, ఇద్దరు అలా ఉండకండి, పోరా మేమంతా ఉన్నా కూడా నువ్వు అలా మాట్లాడడం నాకేం నచ్చలేదు అని బాధపడుతుంది జయంతి. అబ్బా అత్తమ్మ సారీ చెప్పాను కదా, ప్లీజ్ అలా ఉండకు, మా మంచి అత్తమ్మ కదా. సర్లే ఇంకా ఆపు, నన్ను మునగ చెట్టు ఎక్కిస్తున్నావు. అలా అందరూ నవ్వుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన రఘురామ్ నందు ఫాదర్, ఏంట్రా ఎప్పుడొచ్చారు అందరూ అంటాడు. హాయ్ డాడ్ ఎలా ఉన్నారు అంటూ హగ్ చేసుకుంటాడు నందు. I'm fine రా, మీరందరూ ఎలా ఉన్నారు అని అడుగుతాడు రఘురామ్. ఎలా ఉన్నారు చిన్నాన్న అంటుంది ప్రియ. నేను బాగున్నా తల్లి, నువ్వు నా మనవరాలు ఎలా ఉన్నారు? బాగున్నాం చిన్నాన్న. ఏరా కిషోర్ ఏంటి సంగతులు, ఎలా ఉన్నావు? ఏంటి మామగారు మీ కంటికి మేము ఇప్పుడు కనిపించామా?
ఏంట్రా ఆడపిల్లలా అలుగుతున్నావు అని నవ్వుతూ రఘురామ్ అంటే అందరూ నవ్వేస్తారు. కిషోర్ కుళ్ళుకుంటాడు. సరే ఇంకందరూ ఫ్రెష్ అయ్యండి, భోజనం చేద్దాం అని జయంతి అంటే అందరూ సరే అని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేస్తారు. ఏంటత్తమ్మా ఈరోజు స్పెషల్స్ అని కిషోర్ అడిగితే, చూడరా చూస్తే తెలుస్తాయి కదా. సరే చూద్దాం. వావ్, అన్నీ ప్రియకి ఇష్టమైన ఫుడ్ కదమ్మా అంటాడు నందు. అవునరా, నా బంగారంకి ఇష్టమైనవి అన్నీ అని ప్రియా తల నిమురుతూ అంటుంది జయంతి. అమ్మా ఎందుకు ఇప్పుడు అవన్నీ, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తింటావు, ఉండేది ఒక వారం, మళ్ళీ ఆ హైదరాబాద్ వెళ్ళిపోతారు, అక్కడ ఏం తింటారో ఎలా ఉంటారో తెలీదు. నా దగ్గర ఉన్నన్ని రోజులైనా నిన్ను బాగా చూసుకోవాలి కదా. అంటే ఏంటత్తమ్మా, నేను నీ కూతుర్ని బాగా చూసుకోవడం లేదు అనుకుంటున్నావా అని కిషోర్ సరదాకి అంటే, కిషోర్ నువ్వు ఆగు అంటుంది ప్రియా. రే నీ గురించి మాకు తెలీదా, మీ అత్తకి మీ మీద ప్రేమ ఎక్కువే అలా అంటుందిలే, ముందు అందరూ తినండి అంటాడు రఘురామ్. హా తినండి, మళ్ళీ మార్నింగే మన ఎలిజబెత్ క్వీన్ వస్తుంది, ఆవిడ్ని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అంటాడు నందు. అవును అసలే నా బంగారం ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. అలా అందరూ భోజనం ముగించి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి బజ్జుండిపోతారు. ప్రజ్ఞ అండ్ కో ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళి హడావిడిగా బ్యాగ్ సర్దుకొని కొంచెం స్లీప్ వేసి మళ్ళీ టూ థర్టీకి అలా నిద్రలేస్తారు. అమ్మా త్వరగా టిఫిన్ పెట్టు, లేట్ అవుతుంది అని హడావిడిగా వస్తూనే అంటుంది ప్రజ్ఞ. ఒక్కరోజైనా కాలేజ్కి ఇలా ముందుగా లేచి రెడీ అయ్యావా? టూర్స్ అంటే మాత్రం పొలోమని లేచేసావు, అవంటే ఎంత ఇష్టమే నీకు అంటుంది ఇందిర. తల్లి మాటలకి ప్రజ్ఞ ముఖం అదోలా పెట్టి చూస్తుంటే, ఇందిరా ఇప్పుడు అవన్నీ అవసరమా, దాన్ని హ్యాపీగా వెళ్ళనివ్వు అంటాడు సత్య. ఇప్పుడు నీ కూతుర్ని అదేమీ అనేలేదులేరా, అది వెళ్తుంది కానీ అందరినీ పొద్దు పొద్దున్నే నిద్రలేపేసింది అంటుంది సావిత్రమ్మ. ఒసే ముసలి, నిన్నెవరు నిద్రలేమన్నారు ఇప్పుడు, పోయి పడుకో, లేచినప్పటి నుంచి గోలగోల చేసావు, మళ్ళీ ఎవరు నిద్రలేమన్నారా అని చిరుకోపంగా అరుస్తుంటే, హిహి అంటే అది చాలు చాలు వేసిన వేషాలు, ముందు లేట్ అవుతుంది టిఫిన్ తిను. డాడ్ మీరే తినిపించండి. ఊరు వెళ్తున్నావు, అక్కడ ఎవరు తినిపిస్తారు నీకు అని ఇందిర అడిగితే, అయితే డాడీని కూడా నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతాలే ఇందు అంటుంది ప్రజ్ఞ. సరే వచ్చేస్తాలే బంగారం, ముందు తిను, ఫ్లైట్కి లేట్ అవుతుంది అంటాడు సత్య. డాడ్ మీకు చెప్పలేదు కదా, మేము ట్రైన్కి వెళ్తున్నాం, ఫ్లైట్కి కాదు. అదేంటి నిన్నటి వరకు ఫ్లైట్ అని చెప్పి ఇప్పుడు ట్రైన్ అంటున్నావు, అంత టైం ట్రైన్ జర్నీ అవసరమా అని ఇందిరా కోప్పడుతుంటే, అదేం కాదమ్మి, హాఫ్ డేలో వెళ్ళిపోతాం, మేము నైట్ టైంకి అక్కడ ఉంటాం, నువ్వు వరీ అవ్వకు ప్లీజ్. అది కాదురా, ట్వెల్వ్ అవర్స్ పడుతుంది, అంతసేపు ట్రైన్ జర్నీ కష్టం, నేను ఫ్లైట్ బుక్ చేస్తాను వెళ్ళు అని చెప్తున్న తండ్రితో, డాడ్ ప్లీజ్ నేను ఎప్పుడూ ట్రైన్లో వెళ్ళలేదు, ఇప్పుడు కాదు అనకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సర్లేండి డాడ్, అడుగుతుంది కదా వెళ్ళనివ్వండి అంటాడు ప్రదీప్. సరేరా నీ ఇష్టం అని ఇష్టం లేనట్టుగా చెప్తాడు సత్య. డాడ్ ప్లీజ్ మీరు అలా ఉంటే నాకు ఎలా వెళ్ళాలనిపిస్తుంది చెప్పండి.
సత్య అది వెళ్ళాలనుకుంటుంది కదా, వెళ్ళనివ్వు, దాని ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, ఎంజాయ్ చేస్తుందిలే అని సావిత్రమ్మ అంటుంటే, అది కాదమ్మా, అది ఎప్పుడూ ట్రైన్ ఎక్కిందే లేదు, ఇప్పుడు ఏమైనా అయితే నేను తట్టుకోలేను. ఏం కాదులేండి, దానికి కూడా అన్నీ అలవాటు అవ్వాలి కదా, వెళ్ళనివ్వండి, ఏమైనా అయితే అత్తయ్య చెప్పినట్టు దాని ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారులే అంటుంది ఇందిర. అంతే అంటారా డాడ్? ఎప్పుడు నాకు సపోర్ట్ చేయకుండా తిట్టే అమ్మి సావి డార్లింగ్ కూడా ఇప్పుడు వెళ్ళమంటున్నారు, నువ్వు తప్ప. సరే తల్లి, నీ ఇష్టం, హ్యాపీనా? ఇప్పుడు టిఫిన్ చేయి ఇంకా. ఏయ్ ఏంటే మేము నీకు సపోర్ట్ చేయమా అని ఇందిర అండ్ సావిత్రమ్మ అంటుంటే, హిహి ఊరికే అలా అంటే డాడీ ఒప్పుకుంటారని, నీకు బాగా ఎక్కువైందే అంటుంది సావిత్రమ్మ. అలా అలకలు, కోపాలు, సంతోషాలు అన్నీ అయిపోయాక ప్రజ్ఞ అండ్ కో అందరికీ బాయ్ చెప్పేసి ట్రైన్ జర్నీ స్టార్ట్ చేసేస్తారు. మన ప్రజ్ఞ పాప ఫస్ట్ టైం ట్రైన్ జర్నీ చేయడంతో చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అలా అందరు నిద్రలేక బజ్జున్న ప్రజ్ఞ మాత్రం నిద్రలేకపోయినా ట్రైన్ జర్నీ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. నీతో ఏదో అందామనిపిస్తుంది, ఎప్పుడూ నీతో ఉండాలనిపిస్తుంది, నా పుట్టుక నీతో మొదలైంది, నీతోనే పూర్తయిపోతుంది. ఇలా సాంగ్ వినిపించే పాటికి శాండీ పాపకి అది తన మొబైల్ రింగ్ టోన్ అని అర్థమయ్యి నిద్రమత్తులో పేరు చూడకుండానే హలో అంది. హే చిన్ను, ఏంట్రా ఫ్లైట్ వచ్చేసింది, మీరు మాత్రం ఎక్కడా కనిపించట్లేదు అన్నారు అవతలి వ్యక్తి. మేము ట్రైన్లో ఉంటే ఎయిర్పోర్ట్కి ఎందుకు వెళ్ళావు, అసలు ఎవరయ్యా నువ్వు అని నిద్రమత్తులో ఏదేదో మాట్లాడుతుంది శాండీ. ట్రైన్లో ఉండడం ఏంటి, నేనెవరో నిద్రలోంచి లేచి మొబైల్లో నేమ్ చూడు తెలుస్తుంది అని అన్నాడు అతను. శాండీ మొబైల్లో నేమ్ చూసేసరికి పాపకి నిద్రమత్తు వదిలేసింది. అమ్మో అన్నయ్య ఏదేదో వాగేసా, అసలే వాడు ఫ్లైట్కి రమ్మంటే దొంగ మొహం వల్ల ట్రైన్కి రావాల్సి వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే ప్రజ్ఞ డోర్ దగ్గర నుంచి లోపలికి వచ్చింది. హలో హలో సంధ్య మాట్లాడు అని అవతల వ్యక్తి అరుస్తుంటే, అమ్మో ఇప్పుడు నేను మాట్లాడితే నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు, ఇప్పుడు ఎలా అనుకుంటూ కాల్ డిస్కనెక్ట్ చేసింది శాండీ. అవతల వ్యక్తి మళ్ళీ కాల్ చేస్తాడు. ఇంక ఏం చేయాలో తెలియక మొత్తం మ్యాటర్ ప్రజ్ఞకి చెప్పి మాట్లాడమని మొబైల్ ఇచ్చేసి వాష్రూమ్కి పరిగెట్టేస్తుంది. ప్రజ్ఞ కాల్ లిఫ్ట్ చేసి హలో, ఇదేంటిది సందు వాయిస్ కాదే, ఎవరు మరి అనుకొని హలో ఎవరు మీరు అని అడుగుతాడు అవతల వ్యక్తి. నేను శాండీ ఫ్రెండ్ అండి, అది తను ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళింది, కాల్ వస్తుంటే నేను లిఫ్ట్ చేశా అంటుంది ప్రజ్ఞ. అది సరే, మీరు ట్రైన్కి వస్తున్నారా ప్రజ్ఞ అడిగేశాడు అనుకొని, అవునండి అంటుంది. నేను ఫ్లైట్కి రమ్మన్నాను కదా, మరి ట్రైన్కి ఎందుకు వస్తున్నారు? అది I'm really sorry అండి, నా వల్లనే వీళ్ళందరూ ట్రైన్కి రావాల్సి వచ్చింది. అదేంటి అంటే నేను ఎప్పుడూ ట్రైన్ జర్నీ చేయలేదు, అందుకే ఒక్కసారి ట్రై చేద్దామని నేను ట్రైన్కి వస్తా అంటే శాండీ వాళ్ళు కూడా నా కోసం ట్రైన్కి వచ్చారు అందుకే అంటుంటే, ఓ సరే అండి, సంధ్య వచ్చాక ఒకసారి కాల్ చేయమనండి అని కాల్ కట్ చేశాడు అవతలి వ్యక్తి.
అదేంట్రా ఇందాక ట్రైన్కి వస్తున్నారని చెప్పగానే ఫుల్ టెంపర్ అయ్యో, మళ్ళీ ఇప్పుడేంటి ఇంత కూల్ అయ్యో? ఇందాక నీ కోపం చూసి సంధ్య అయిపోయింది అనుకున్నా అని అవతల వ్యక్తి ఫ్రెండ్ అంటుంటే కాల్ సంధ్య ఫ్రెండ్ లిఫ్ట్ చేసిందిరా. ఆ అమ్మాయి వాయిస్ ఆమె మాట్లాడే విధానంకి ఇంకేం అనలేకపోయాను. ఏంటి సార్ తమరు అమ్మాయి గురించి మాట్లాడుతున్నారు? అప్పుడెప్పుడో సంధ్య కోసం హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి గురించి చెప్పావు, మళ్ళీ ఇన్నాళ్ళకి ఇంకొక అమ్మాయి గురించి. చా అదేం లేదురా, ఈ అమ్మాయి జస్ట్ మంచిగా మాట్లాడిందని వింటున్నా అంతే. అప్పటి అమ్మాయి దేవతరా, ఎప్పటికీ ఆ అమ్మాయి నా గుండెల్లో ఉండేది. రే పేరు తెలీదు ఊరు తెలీదు ఏమీ తెలియని అమ్మాయి కోసం ఎందుకురా ఎన్ని సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నావు? ఏమోరా నాకు ఆ అమ్మాయిని చూశాక ఇంకే అమ్మాయిని అంతలా మనసుకి దగ్గర రాలేదు, ఆ అమ్మాయి ఎందుకో బాగా కనెక్ట్ అయిపోయింది అంటూ ముసిముసి నవ్వులు నవ్వుతూ సిగ్గుపడతాడు. రే చూడలేక చస్తున్నా, నువ్వు సిగ్గుపడకుండా ఉండు ప్లీజ్. చా నేనేం సిగ్గుపడట్లేదు కానీ పోదాం పదా, రైల్వే స్టేషన్కే కదా, వాళ్ళు అప్పుడే రారులే కానీ ఇంటికి వెళ్దాం పదా. ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. ప్రజ్ఞ బేబీ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో వినేద్దాం రండి. ప్రజ్ఞ శాండీ రాగానే, ఒసే దొంగ మొహమా అలా ఇరికించేసిపోయావేంటే, ఏం అనలేదు కాబట్టి బ్రతికిపోయావు, లేకుంటే నిన్నేసేసేదాన్ని. ఏంటి ఏమీ అనలేదా అని షాక్ అవుతుంది శాండీ. ఎందుకంత షాక్ అయ్యావు? అవును మర్చిపోయా, నిన్ను కాల్ చేయమన్నారు అతను. చేయమన్నాడా? అయిపోయా, నాకు ఫుల్ క్లాస్ తీసుకుంటాడు ఇప్పుడు అని ఏడుస్తుంటే, ఏమైంది ఇప్పుడు, ఏం అవ్వలేదు కదా కాల్ చేయి అంటుంది ప్రజ్ఞ. నీకు తెలీదే, ఎంత టైం ట్రైన్ జర్నీ చేస్తే బ్యాక్ పెయిన్ వచ్చేసి టూ డేస్ లేగోను, అందుకే తిడతాడు అన్నయ్య నన్ను ఇప్పుడు. బేబీ ముందే చెప్పాలి కదా, ఇప్పుడు ఎలా ఉంది, పెయిన్ ఏమైనా వస్తుందా, అంతా నా వల్లే అని బాధపడుతుంది ప్రజ్ఞ. బేబీ నాకేం పెయిన్ రావట్లేదు, ఇంత టైం బజ్జున్నా ఇంకెందుకు పెయిన్ వస్తుంది చెప్పు, నువ్వేం ఫీల్ కాకు. బేబీ కాల్ నువ్వు మాట్లాడకులే, నేను మాట్లాడతాను. ఏం కాదులే బంగారం, అన్నకి నాకు ఇది అలవాటేలే అని కాల్ చేసింది. హలో అన్నా. సందు చెప్పరా. అన్నయ్య సారీ, ఇంకెప్పుడు నీ మాట కాదన్ను, ఈ ఒక్కసారికి క్షమించేవా అని క్యూట్గా అడుగుతుంటే, పర్లేదులేరా మీ ఫ్రెండ్ జరిగిందంతా చెప్పింది, it's okay, railway స్టేషన్కి రీచ్ అయ్యే ముందు కాల్ చేయి, వచ్చి పిక్ చేసుకుంటా. సరే అన్నయ్య. కాల్ కట్ చేసి ప్రజ్ఞతో, ఏం చెప్పావే మా అన్నకి, అంత కూల్గా ఉన్నాడు? నేనేం చెప్పలేదు, జరిగిందే చెప్పి సారీ చెప్పా అంతే. నువ్వు నా బంగారాన్వే, అందరినీ చిటికలో కూల్ చేసేస్తావు అని ముద్దు పెట్టుకుంటుంది శాండీ. ఆశీష్ అప్పుడే లేచి శాండీ ప్రజ్ఞకి కిస్ చేయడం చూసి పాపం షాక్ అయ్యి, చిచ్చి ఏం చేస్తున్నారే పొద్దు పొద్దునే, ఏమైందిరా అని శాండీ అడిగితే, మీ సరసాలేంటి అని అడుగుతున్నా, అసలే లేవంగానే ఇది చూశాను, ఈరోజు ఇంకెన్ని దరిద్రాలు కళ్ళతో చూడాలో అంటాడు ఆశీష్. రే వేషాలు కొట్టకు, నీకు మేము ఎలా ఉంటామో తెలుసు కూడా ఎందుకు యాక్ట్ చేస్తున్నావు అని అడుగుతుంది ప్రజ్ఞ. తెలుసు కానీ మరీ ఇలా ఉంటారని తెలియదులే, అసలు మీరు అమ్మాయిలేనా అని నా డౌటు. శాండీ ప్రజ్ఞ ఇద్దరూ కలిసి ఆశీష్ని పిచ్చ కొట్టుడు కొడతారు. వీళ్ళ ముగ్గురు గోలకి మిగిలిన వాళ్ళు కూడా నిద్రలేస్తారు. అలా గొడవలు అలకలు సంతోషాలు అన్నీ కలిపి వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్కి రీచ్ అయిపోతారు. కానీ శాండీ పాప మాత్రం వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేయకుండా సర్ప్రైజ్ చేయాలని క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వెళ్తుంది.
తిట్టించుకోవడానికే ఈ వేషాలన్నీ. ఇంటికి రీచ్ అయ్యాక అందరూ క్యాబ్ దిగి గేట్ తీసి లోపలికి వెళ్ళేసరికి అందరికీ చాలా ప్లెజెంట్గా కన్నయ్య విగ్రహం కనిపిస్తుంది. అసలే ప్రజ్ఞకి కన్నయ్య అంటే చాలా చాలా ఇష్టం. ఇంకా విగ్రహం చూడగానే దాని దగ్గరికి వెళ్ళిపోయి దాన్నే చూస్తూ ఉంటుంది. ఇంక అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. చూసింది చాలు కానీ ఇంక లోపలికి వెళ్దామా అని సుమ అంటే, మీరు వెళ్ళండి, నేను కొంచెం సేపు ఇక్కడ ఉండి వస్తాను అంటుంది ప్రజ్ఞ. ఇంకా వన్ వీక్ ఇక్కడే ఉంటాం కదమ్ము, తీరిగ్గా చూసుకోవచ్చు కానీ పద లోపలికి అని శాండీ అంటే, వన్ వీక్ ఉంటాం కదా పదరామ్ము అని ఆశీష్ అంటాడు. సరే పదండి అంటూ చుట్టూ చూస్తుంది. వైట్ కలర్ హౌస్, కుడివైపు గార్డెన్, ఎడంవైపు స్విమ్మింగ్ పూల్, మధ్యలో కన్నయ్య విగ్రహం చాలా అంటే చాలా అందంగా ప్రశాంతంగా అనిపించింది ఆ వాతావరణం. చాలా బాగుంది కదా ఇల్లు అని ప్రజ్ఞ అంటే, అవునమ్ము చాలా ప్లెజెంట్గా ఉంది అంటుంది సుమ. అంతా మా పెద్దమ్మ ఇష్టంగా చేపించుకుంది, లోపల కూడా చాలా బాగుంటుంది అని చెప్తుంది శాండీ. అయితే త్వరగా పద, లోపల కూడా త్వర త్వరగా చూసేద్దాం అంటుంది సుమ. You know ప్రజ్ఞ, పెద్దమ్మకి కూడా నీలాగానే కృష్ణుడు అంటే పిచ్చి. ఇంట్లో ఎక్కడ చూసినా కన్నయ్య పిక్స్ అండ్ అన్నయ్యని నన్ను చిన్నప్పుడు కృష్ణుడిలాగా గెటప్ చేసి పిక్స్ తీపించింది. వావ్ సూపర్, నాకు పెళ్ళయ్యాక నా పిల్లలకి కూడా తీపిస్తా. అబ్బా ఎంతసేపు మీ ఉప్పర్ మీటింగ్, ఇంట్లోకి పదండి, కాలు నొప్పొస్తున్నాయి అని వేలాడిపోతూ అంటాడు గని. పదండి అందరినీ సర్ప్రైజ్ చేయాలి అని అందరూ ఇంట్లోకి వెళ్తారు. పెద్దమ్మ, పెద్ద డాడీ, అన్నయ్య అందరూ రండి గట్టిగా అరుస్తుంది శాండీ. జయంతి వంటగదిలోంచి వస్తుంది, రఘురామ్ ఆయన గదిలోంచి, ఇంకా ప్రియా కిషోర్ వాళ్ళ రూమ్లోంచి బయటకు వస్తారు. బంగారం ఎలా ఉన్నారా తల్లి అని జయంతి హగ్ చేసుకుంటుంది. నేను బాగున్నా మమ్మీ, నువ్వు? నేను కూడా బాగున్నా తల్లి. అమ్మ నాన్న అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు మమ్మీ. ఏంటి మేడం మీ మమ్మీ ఒకటే కనిపించిందా, మేము కనిపించట్లేదా నీకు అంటూ వస్తాడు రఘురామ్. డాడీ అదేం లేదు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నువ్వు అమ్మ నాన్న ఎలా ఉన్నారు? అందరం బాగున్నాం. ఇంతలో శాండీ ప్రియా కిషోర్ని చూస్తుంది. ప్రియా అక్క అని షాక్ అవుతుంది. హాయ్ రా శాండీ అని ప్రియా అంటే, ఛీ పోక, నేను నీతో మాట్లాడను, ఇన్ని డేస్ నీకు అసలు నేను గుర్తు రాలేదు అని ఏడుపు మొహంతో చెప్తుంటే, అయ్యో బంగారం అలా ఏం లేదురా, నువ్వు ఏడవకు ప్లీజ్, నీకు గుడ్ న్యూస్ చెప్పనా? ఏంటది? నా కోసం ఎవరైనా అబ్బాయిని చూసావా అని అల్లరిగా అడుగుతుంది. ఏయ్ ఏంటి ఆ మాటలు అని కిషోర్ అడిగితే, ఓహో నువ్వు కూడా ఉన్నావా తింగర్ తాడి చెట్టు, చూడనే లేదు నేను. ఏయ్ సంధ్య నిన్ను, అబ్బా కిషోర్ నువ్వు ఆగు అంటుంది ప్రియా. అబ్బా అందరూ ఆపండి, అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ నిల్చోబెట్టేశారు అని జయంతి అంటే కానీ గుర్తు రాలేదు ఎవరికి. అయ్యో మర్చిపోయాను అని అప్పుడు గుర్తొచ్చిందానిలా అంటుంది శాండీ. చూసారా ఆంటీ, మిమ్మల్ని చూడగానే మమ్మల్ని మర్చిపోయింది అని ప్రజ్ఞ అంటే, అవునమ్ము మనమే అనవసరంగా వచ్చాం కదా అని కావాలని తనని ఏడిపించడానికి అంటుంది సుమ. ఒసే మీరు కాస్త ఆగండి, నటించమంటే జీవిస్తారు. అమ్మా డాడీ ప్రియాక్క ఓయ్ బావా వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, ఇది ప్రజ్ఞ, అలానే ఇది సుమ, వీడు ఆశీష్, వీడు వినయ్, వీడు గనిగాడు అంటూ అందరినీ పరిచయం చేసేస్తుంది. కిషోర్ మనసులో ఈ ఇద్దరిలో మా నందుగాడితో మాట్లాడిన అమ్మ ఎవరబ్బా అని ఆలోచిస్తాడు. అవునమ్మా అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు, కనిపించట్లేదు.
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వస్తే బయటకు వెళ్ళాడు, నువ్వు కాల్ చేస్తే అటునుంచి అటు స్టేషన్కి వస్తా అన్నాడు, నువ్వేమో చెప్పబెట్టకుండా వచ్చేసావు, వాడు వచ్చాక నీకుంటుంది అంటుంది జయంతి. హహా, అప్పుడు అన్నయ్యని నా అమ్మ బంగారం కూల్ చేసేస్తుంది. అదేంటి తను కూల్ చేయడం అని అర్థం కాక అడుగుతుంది జయంతి. అవునమ్మా అని ట్రైన్లో జరిగిందంతా చెప్పేస్తుంది. వాడు సరే అని వదిలేశాడా అమ్మో అని జయంతి, రఘురాం, ప్రియులు షాక్ అవుతారు. కిషోర్ మళ్ళీ మనసులో, అంటే ఈ అమ్మాయి గురించేనా అంతలా చెప్పాడు, బాగుంది అమ్మాయి అచ్చమ్మ లక్ష్మీదేవిలా అనుకుంటాడు. వాళ్ళ షాకింగ్ చూసి సుమ, ఎందుకంటీ అంత షాక్ అవుతున్నారు? అదేం లేదు సుమా, మా నందుకి శాండీ అంటే చాలా ఇష్టం, తనకేమైనా అయితే అస్సలు సహించడు. అలాంటిది అది చెప్పకుండా ట్రైన్కి వచ్చినా తిట్టకుండా వదిలేశాడంటే మేము షాక్ అయ్యాం అంతే. ఎనీవే thank you ప్రజ్ఞ, మా నందు కోపాన్ని కంట్రోల్ చేసినందుకు. లేదంటే వాడు వచ్చాక శాండీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేవారు, క్లారిటీ ఇస్తుంది ప్రియా. అయ్యో ప్రియా అక్క అని ప్రజ్ఞ ఏదో చెప్పబోతుంటే అక్కనా అంటాడు ఆశిష్. ఏరా అక్క అనకూడదా అని సుమ అడిగితే, అంటే మీ బేబీకి అక్క అయితే మీకు ప్రియ గారు వదిన అవుతారు కదా అని వాడి ఉద్దేశం. ఏరా ఆశిష్ అంతేనా అని బదిలిస్తాడు వినయ్. హా అంతే అంతే అంటాడు ఆశిష్. సరేలే ప్రియా వదిన ఓకేనా మీకు ప్రియ గారు అని ప్రజ్ఞ అడుగుతుంటే, తనకి ఓకే అయినా అవ్వకపోయినా నాకైతే ఓకే, నాకు చెల్లెలు లేరు, ఇప్పుడు శాండీ దయ వల్ల ఇద్దరు సిస్టర్స్ దొరికేశారు అంటాడు కిషోర్. వెంటనే ప్రజ్ఞ, నీకు చెల్లెళ్ళు ఎందుకు లేరు అన్నయ్య, మేం లేమా? అందరూ ఫిక్స్ అయిపోయారుగా, ఇంక నాకు కూడా ఓకేనే మరదలా అంటుంది ప్రియ. సరే సరే అందరూ ఫ్రెష్ అయ్యండి లంచ్ చేద్దాం అని జయంతి అంటే, సరే మమ్మీ. అలా శాండీ, సుమ, ప్రజ్ఞ ఒక రూమ్కి, ఆశీష్, వినయ్, గణేష్ ఒక రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేసారు. అమ్మా అన్నయ్య ఇంకా రాలేదేంటి అని అడుగుతుంది శాండీ. ఈవినింగ్ వస్తాడంట, ఏదో వర్క్ ఉందంట, నేను కాల్ చేసి చెప్పానులే. ఓ సరేలే ఆంటీ, వంట స్మెల్ అదిరిపోయింది, త్వరగా పెట్టేయండి, ఒక పట్టు పట్టేస్తాం అని ప్రజ్ఞ అంటే, అవునమ్మా నా జయంతి వంటలు చాలా బాగా చేస్తుంది అంటాడు రఘురాం. చాలే మీరు ఆపండి ఇంకా అంకుల్ ఆహా అంటూ ఆట పట్టిస్తుంది ప్రజ్ఞ. అలా అందరూ ఫుల్గా తినేస్తారు. ప్రజ్ఞ పాప ఎలా తినదనేగా మీ డౌటు, శాండీ సుమ ఉన్నారుగా వాళ్ళు తినిపించేశారులేండి. ఆంటీ మీకు తెలుసా, మా నాయనమ్మ చేత్తో చేసిన వంట కూడా మీరు చేసినట్టే ఉంటుంది, మా మమ్మీ ఇంత బాగా చేయదు మళ్ళీ అని ప్రజ్ఞ చెప్తుంటే, నాకు కూడా మా అమ్మనే వంట నేర్పించింది అమ్ము అంటుంది జయంతి. అమ్మో అమ్మేంటి అమ్ము అంటుంది, ఇప్పుడు ఇదేమంటుందో అని శాండీ భయపడుతుంటే, సో డెలీషియస్ ఆంటీ అంటుంది ప్రజ్ఞ. శాండీ ఆంటీ దీన్ని అమ్ము అన్న కోప్పడలేదేంటి అని సుమ శాండీని అడుగుతుంటే, అదే నేను కూడా ఆలోచిస్తున్నా బేబీ అని షాక్తో చెప్తుంది శాండీ. ఆంటీ నన్ను మా ఇంట్లో వాళ్ళు అండ్ ఈ కోతులు తప్ప ఎవరు అమ్ము అన్నా నాకు చాలా కోపం వచ్చేది, బట్ మీరు అమ్ము అన్నా నాకు కోపం రావట్లేదు, ఇన్ఫ్యాక్ట్ చాలా నచ్చింది అని ప్రజ్ఞ చెప్తుంటే, అవునా మేము కూడా అనొచ్చా అయితే అంటాడు కిషోర్. అదేంటన్నయ్య నువ్వు కూడా నా ఫ్యామిలీనే కదా, దానికి పర్మిషన్ అవసరమా? Thank you రామ్ము అంటాడు కిషోర్. అలా అందరూ కబుర్లు చెప్పుకొని కొంచెం సేపు స్లీప్ వేస్తారన్నమాట.
నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ నిద్రలేస్తారు. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్. ఇందులో మీకు ఒక క్లూ ఇచ్చేసా, అదేంటో చెప్పగలరా? ఎంతమంది కనిపెట్టారో కామెంట్ చేసేయండి. ఓకే, మరి ఈరోజు వీడియోకి ఇంతే. ఇంకుంటాను. ఇట్లు మీ Sowjanya Patwada. Thanks for watching. Bye.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.